హాయ్ ఫ్రెండ్స్, మనబడి ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు తెలుగు మోడల్ పేపర్ టెట్కి సంబంధించిన 2022 మోడల్ పేపర్ మీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దయచేసి ఒక లైక్ చేయండి, మీ మిత్రులకి వీడియో షేర్ చేయండి. మీరిచ్చే ఈ లైక్ల వల్ల ఈ వీడియో ఎంతోమందికి చేరే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క సపోర్ట్ మనకి అందించగలరని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ యొక్క విలువైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి క్వశ్చన్ పేపర్ చూద్దామా? మొదటి ప్రశ్న, కలం అనే పదానికి అర్థం? 1 మోక్షం, 2 దర్శనం, 3 పాపం, 4 పుణ్యం. కలం అనే పదానికి అర్థం. సరైన సమాధానం 3 పాపం. కలం అనే పదానికి అర్థం పాపం. తర్వాత ప్రశ్న, క్రింది వాణిలో జంట పదం కానిది? 1 అప్పు సప్పు, 2 శ్రద్ధాభక్తులు, 3 పరువు ప్రతిష్ట, 4 వింత మనిషి. సరైన సమాధానం 4 వింత మనిషి. అప్పు సప్పు అనేది జంట పదం, శ్రద్ధాభక్తులు అనేది జంట పదం, పరువు ప్రతిష్ట ఇవన్నీ జంట పదాలు. వింత మనిషి మాత్రం జంట పదం కాదు. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో జాతీయం కాని పదం ఏది? 1 మనసుంటే మార్గం ఉంటుంది, 2 కడుపు మంట, 3 గడ్డిపెట్టు, 4 పప్పులో కాలు వేయడం. సరైన సమాధానం అంటే జాతీయం కాని పదం మనసుంటే మార్గం ఉంటుంది ఫస్ట్ది. తర్వాత కడుపు మంట, గడ్డిపెట్టు, పప్పులో కాలు వేయడం ఇవన్నీ కూడా జాతీయాల కిందకి వస్తాయి. మనసుంటే మార్గం ఉంటుంది అనేది సామెత. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో సామెత కానిది? 1 పుండు మీద కారం చల్లినట్లు, 2 కాసిన చెట్టుకే రాళ్ల దెబ్బలు, 3 అందె వేసిన చేయి, 4 ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం. సరైన సమాధానం అందె వేసిన చేయి. ఇదే సామెత కానిదనమాట. ఇదేంటి జాతీయం అవుతుంది. పుండు మీద కారం చల్లినట్లు, ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం, కాసిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు ఇవన్నీ కూడా సామెతలు. తర్వాత ప్రశ్న, వక్త్రం అనగా? 1 మధువు, 2 ముప్పు, 3 మంకు, 4 ముఖం. వక్త్రం అనగా సరైన సమాధానం నాలుగవది ముఖం. వక్త్రం అంటే ముఖం. తర్వాత ప్రశ్న, ద్విత్వం అంటే? 1 ఒక హల్లుకు 2 హల్లులు ఒత్తులుగా రావడం, 2 ఒక హల్లును ఒకసారి రాయడం, 3 ఒక హల్లుకు మరొక హల్లు ఒత్తుగా రావడం, 4 ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా రావడం. ఇది మనం ఎన్నోసార్లు చెప్పుకున్నామండి. ద్విత్వం అంటే సరైన సమాధానం 4, ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా రావడం అనమాట. ఉదాహరణకు అక్క కాకి కావద్దు, మొగ్గ గాకి కావద్దు. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో విశేషణ పదం ఏది? 1 చుక్కాని, 2 చేలము, 3 చుక్కలు, 4 చిక్కని. సరైన సమాధానం 4 చిక్కని. అంటే గుణాలను తెలియజేసేది విశేషణ పదాలు అవుతాయి. మంచి, చెడు, పెద్ద, చిన్న, పొడుగు, పొట్టి ఇలాంటివన్నీ కూడా గుణాలు ఎలా ఉందో తెలియజేసేది అనమాట. ఇలా వచ్చేవి విశేషణాలు అవుతాయి. తర్వాత 38వ ప్రశ్న, క్రింది వాటిలో మహాప్రాణాక్షరం ఉన్న పదం ఏది? 1 పథకం, 2 పతాకం, 3 పతనం, 4 పతకం. సరైన సమాధానం 1వది పథకం. థ అని మహాప్రాణం వచ్చింది కదండి, సెకండ్ థ, త థ. మిగతావన్నీ కూడా అల్ప ప్రాణాక్షరాలు. తర్వాత 39వ ప్రశ్న, క్రింది వాటిలో అసమాపక క్రియ పదం. 1 ఎగరలేదు, 2 ఎగరరాదు, 3 ఎగిరి, 4 ఎగిరింది. సరైన సమాధానం మూడవది ఎగిరి. ఎగిరి అనేది క్రియాపదం పూర్తి కాలేదు కాబట్టి ఇది అసమాపక క్రియ. ఎగిరింది అన్నామనుకోండి, అది క్రియాపదం పూర్తయినట్టు అనమాట, అది సమాపక క్రియ అవుతుంది. తర్వాత 40వ ప్రశ్న, ఎవరిని అనేదానికి సమాధానం వచ్చే పదాన్ని ఇలా అంటారు. 1 క్రియ, 2 ప్రత్యయం, 3 కర్త, 4 కర్మ. సరైన సమాధానం 4 కర్మ. అంటే ఎవరిని అనేది ఎలా వస్తుందంటే, ఉదాహరణకి రాముడు రావణుణ్ణి చంపెను అనేదానికి ఎవరిని చంపాడు? రావణ్ణి. ఇక్కడ కర్మ అనేది ఏంటి? రావణుడు. ఇంకో ఉదాహరణ తీసుకున్నట్లయితే కనుక, బాలుడు గుర్రం కళ్ళాన్ని చేతితో పట్టుకున్నాడు. దేనిని పట్టుకున్నాడు? గుర్రం యొక్క కళ్ళాన్ని అంటే తాడుని. దేనిని, ఎవరిని అని తెలిపేది కర్మ. ఎవరు పట్టుకున్నారు? బాలుడు. బాలుడు అనేది కర్త. ఎవరు చేస్తున్నారో తెలిపేది కర్త. ఎవరిని, దేనిని అని తెలిపేది కర్మ. అక్కడ చేసే పని పట్టుకున్నాడు అనేది క్రియ. తర్వాత ప్రశ్న, ఉభయాక్షరాలు అనగా? ఉభయాక్షరాలు అనగా? సరైన సమాధానం 1 అరసున్నా, సున్నా, విసర్గ. ఇవి ఉభయాక్షరాలు. ఉభయాక్షరాలు అంటే ఏంటి? అచ్చులతో హల్లులతో, ఉభయ అంటే రెండిటికి కలిపి పలికేవి ఉభయాక్షరాలు. తర్వాత ప్రశ్న, వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని తెలిపే వాటిని ఇలా అంటారు. 1 సమాసాలు, 2 అర్థాలు, 3 విభక్తులు, 4 సంధులు.
సరైన సమాధానం 3, విభక్తులు. వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని తెలిపే పదాలని విభక్తులు అంటారనమాట. ఉదాహరణకు రాముడు సీత కోసం అడవికి వెళ్ళాడు. కోసం, కొరకు. కొరకు అనేది, కోసం అనేది ఏంటి? కొరకునికై కోసం, చతుర్థి విభక్తి. ఇలా పదాల మధ్య సంబంధాన్ని కలగజేస్తుంది అనమాట. విభక్తుల గురించి మీరు తెలుసుకుంటే సమాసాలు మీకు ఈజీ అవుతుంది. వీటి గురించి కూడా నేను వీడియో చేశాను, అది తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, సమాసం అనగా? 1, వ్యర్థ పదాలతో రెండు వాక్యాలు కలిపి రాయడం. 2, ఏవైనా రెండు పదాలు కలిపినా నూతన పదంగా ఏర్పడకపోవడం. 3, అర్థం లేని రెండు పదాలు కలిపి నూతన పదంగా ఏర్పడడం. 4, సమర్థములైన రెండు పదాలు కలిసి నూతన పదంగా ఏర్పడడం. సరైన సమాధానం 4, సమర్థములైన రెండు పదాలు కలిసి నూతన పదంగా ఏర్పడమే సమాసం. తర్వాత ప్రశ్న, ప్రామాణిక భాషా రూపం అనగా? 1, గ్రాంధిక భాషా రూపం. 2, ఉన్నత వర్గాల వారు వినియోగించే భాషా రూపం. 3, అధిక సంఖ్యాకులు వినియోగించే భాషా రూపం. 4, పండితులు వినియోగించే భాషా రూపం. సరైన సమాధానం మూడవది, అధిక సంఖ్యాకులు వినియోగించే భాషా రూపమే ప్రామాణిక భాషా రూపం అంటారు. ఎక్కువ మంది మాట్లాడేదే ప్రామాణిక భాష. తర్వాత 46వ ప్రశ్న, భాష పోషించే కీలక పాత్ర ఏమిటి? 1, జాతీయ సమైక్యత, అంతర్జాతీయ అవగాహనను పెంపొందిస్తుంది. 2, పైవన్నీ కూడా. 3, మానవ సంబంధాలను పెంపొందిస్తుంది. 4, మనుషుల మధ్య ఐక్యత భావనలు పెంపొందిస్తుంది. భాష పోషించే కీలక పాత్ర. పైవన్నీ కూడా సరైనవే. సరైన సమాధానం ఇవన్నీ కూడా సరైనవే. ఎందుకంటే భాష పోషించేవి ఏవేవి? జాతీయ సమైక్యతను, అంతర్జాతీయ అవగాహనను పెంపొందిస్తుంది. అలాగే మానవ సంబంధాలను కూడా పెంపొందిస్తుంది. మనుషుల మధ్య ఐక్యత భావనను కూడా పెంపొందిస్తుంది. ఇది భాష పోషించే కీలకమైనటువంటి పాత్ర అన్నమాట. తర్వాత ప్రశ్న, భాషా నైపుణ్యాల్లో మూడవది. 1, భాషణం. 2, పఠనం. 3, శ్రవణం. 4, లేఖనం. సరైన సమాధానం రెండవది పఠనం. భాషా నైపుణ్యాల్లో మొదటిది భాషణం, రెండవది శ్రవణం, మూడవది పఠనం, నాలుగవది లేఖనం. ఇది సీరియల్గా మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత ప్రశ్న, వినడం, మాట్లాడడం సామర్థ్యాల అభివృద్ధికి కృత్యాలను క్రింది విధంగా నిర్వహించాలి. 1, జతలుగా నిర్వహించాలి. 2, పూర్తి తరగతి గది కృత్యంగా నిర్వహించాలి. 3, వ్యక్తిగత కృత్యాలుగా నిర్వహించాలి. 4, జట్టు కృత్యాలుగా నిర్వహించాలి.
వినడం, మాట్లాడడం సామర్థ్యాల అభివృద్ధికి కృత్యాలను ఈ క్రింది విధంగా నిర్వహించాలన్నమాట. సరైన సమాధానం రెండవది, పూర్తి తరగతి గది అంతా కూడా కృత్యంగా నిర్వహించాలి. అప్పుడే విద్యార్థులు ఆసక్తిగా నేర్చుకోగలుగుతారు. తర్వాత ప్రశ్న, భాషా బోధన యొక్క ప్రధాన లక్ష్యం. 1, పరీక్షలో ఉత్తమ గ్రేడులు పొందేలా చూడడం. 2, తప్పులు లేకుండా రాయగలగడం. 3, నిర్ధారించిన సామర్థ్యాలను పెంపొందించడం. 4, స్పష్టోచ్చారణను పెంపొందించడం. సరైన సమాధానం మూడవది, నిర్ధారించిన సామర్థ్యాలను పెంపొందించడం. ఇదే భాషా బోధన యొక్క ప్రధాన లక్ష్యం. మెథడాలజీ నుంచి కూడా మీకు 3 క్వశ్చన్స్ కంపల్సరీ అడగడం జరుగుతుంది. అది కూడా మీరు బాగా ప్రిపేర్ కావాలి ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, గేయాలను పొడిగించగలగడం అనేది ఏ సామర్థ్యానికి సంబంధించినది? 1 సృజనాత్మకత, 2 పదజాలం, 3 భాషను గురించి తెలుసుకోవడం, 4 భాషణం. సరైన సమాధానం 1 సృజనాత్మకత. గేయాలను పొడిగించి రాయడం అనేది ఇది సృజనాత్మకతకు సంబంధించినది. తర్వాత క్రింది పద్యం చదవండి, ప్రశ్నలకు సరైన జవాబులను గుర్తించండి. కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులు శత్రులగుట తథ్యము సుమతి. కమలములు నీట బాసిన అంటే కమలములు తమ నివాసమైనటువంటి నీటిని విడిచిపెట్టిన తర్వాత కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ అంటే తమ మిత్రుడైన సూర్యుని యొక్క ఎండ తాకుడికే ఈ పూలు ఆ కమలములు అనేది కమల్చున్నాం అనమాట. భంగిన్ అంటే ఆ రీతిగా తమ తమ నెలవులు దప్పిన మానవులు వారు తమ హద్దులు మీరి ప్రవర్తించినప్పుడు వారి మనసులో ఉన్నటువంటి స్థానం అనేది వారి పట్ల మారిపోతుంది. అలాంటప్పుడు వాళ్ళు శత్రువులుగా మారుతారు. ఈ విధంగా తమ మిత్రుల శత్రువులగుట తథ్యము సుమతి. మరి ప్రశ్నలు చూద్దామా? మొదటి ప్రశ్న, కమలాప్తుడు అనే పదానికి అర్థం. 1 ఇంద్రుడు, 2 రుద్రుడు, 3 చంద్రుడు, 4 సూర్యుడు. కమలాప్తుడు సరైన సమాధానం 4 సూర్యుడు. రెండవ ప్రశ్న, బాసిన అనగా 1 మెరిసిన, 2 విరిసిన, 3 తొలగిన, 4 నిండిన.
సరైన సమాధానం మూడవది, తొలగిన. అంటే కమలములు నీట బాసిన అంటే నీటి నుంచి తొలగిన. తర్వాత ప్రశ్న, ఈ పద్యంలో మిత్రులు శత్రువులుగా ఎప్పుడు మారుతారని చెప్పబడింది? 1 స్థానం మారినప్పుడు, 2 ఏడిపించినప్పుడు, 3 ఆపదలో ఆదుకోనప్పుడు, 4 నమ్మకం పోయినప్పుడు. సరైన సమాధానం 1 స్థానం మారినప్పుడు. అంటే హద్దులు మీరి వారి మనసులో వాళ్ళ స్థానం అనేది దూరం అవుతుందన్నమాట, వారు దూరం కావడం. తర్వాత ప్రశ్న, ఈ పద్యాన్ని రాసిన కవి? వేమన, మారణ, బద్దెన, తిక్కన. సరైన సమాధానం 3 బద్దెన. సుమతి శతకాన్ని రాసింది బద్దెన. తర్వాత ప్రశ్న, క్రింది వారిలో తెలంగాణలో చిత్రకళకు ప్రసిద్ధులైన వారు? 1 మల్లాది చంద్రశేఖర శాస్త్రి, 2 నటరాజ రామకృష్ణ, 3 మిద్దె రాములు, 4 కొండపల్లి శేషగిరిరావు. సరైన సమాధానం 4 కొండపల్లి శేషగిరిరావు. తర్వాత 56వ ప్రశ్న, గిల్లిదండ ఆటను ఇలా కూడా అంటారు. 1 చెడుగుడు, 2 చిత్తుబొత్తు, 3 చిర్రగోనె, 4 తొక్కుడు బిళ్ళ. సరైన సమాధానం 3 చిర్రగోనె. గిల్లిదండను చిర్రగోనె అని కూడా అంటారు. తర్వాత ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలోని దూరదర్శన్ ఛానల్కు పేరు? 1 సప్తగిరి, 2 భువనగిరి, 3 భద్రగిరి, 4 యాదగిరి. సరైన సమాధానం 4 యాదగిరి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సప్తగిరి ఛానల్ కాస్త యాదగిరిగా మార్చివేశారనమాట. ఇది 5వ తరగతికి సంబంధించిన రెండవ పాఠం యాదగిరిగుట్ట పాఠ్యభాగంలోనిది. తర్వాత ప్రశ్న, గంగిరెద్దును రచించిన కవి? 1 పల్లా దుర్గయ్య, 2 వానమామలై వరదాచార్యులు, 3 ఆర్చి వెంకటాచార్యులు, 4 శేషం లక్ష్మీనారాయణాచార్య. సరైన సమాధానం 1 పల్లా దుర్గయ్య. తర్వాత ప్రశ్న, నరసింహ శతకాన్ని రాసిన కవి? 1 అన్నమయ్య, 2 రామదాసు, 3 సిద్ధప్ప, 4 శేషప్ప కవి. నరసింహ శతకాన్ని రాసిన కవి. సరైన సమాధానం 4 శేషప్ప కవి. తర్వాత చివరి ప్రశ్న, ఎలమి అనగా? 1 ఆశ్చర్యం, 2 విచారం, 3 సంతోషం, 4 దుఃఖం.
సరైన సమాధానం 3 సంతోషం. ఎలమి అనగా అర్థం సంతోషం. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మీరు మాకు చేసే ఒకే ఒక సాయం లైక్ చేయడం. మరియు వీడియోని మీ మిత్రులకి షేర్ చేయగలరని ఆశిస్తున్నాను. Thank you friends.